హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే సోలో డి సోలో విఎస్ డియో ఆడుతున్నాను. సోలో విఎస్ స్క్వాడ్ అయితే నేను అప్పుడప్పుడు ఆడుతుంటాను, డియో అయితే ఎక్కువసార్లు ఆడుతుంటాను. ఈ వీడియో ఏంటనుకుంటున్నా లాస్ట్ దాకా చూసండి. ఏదైనా మీకు యాడ్ వస్తే మీరు చూడండి యాడ్. ఈరోజు అరే అక్కడ ఉన్నారు రా మనుషులు ఎక్కువ అక్కడే ఉన్నారు, అక్కడ ఉంటారు ఎక్కువ. వీడికి అయితే అటు చూడుకోలేసాం, లోపలికి వెళ్ళిపోద్దాం. లోపలికి వెళ్ళి ఇక్కడ ఏమి ఉన్నాయా? ఓ స్నైపర్ ఉంది, కత్తి ఉంది. కత్తితో గ్లోబల్ అయితే బ్రేక్ చేద్దామా? వద్దులేండి, అంత దూరం లాగేది అనుకుంటా. మనం దొరికింది ఎంపీ ఫార్టీ అయితే దొరికింది మనకి. బన్నీ ఎంపీ ఫార్టీ స్కిన్ అయితే ఉంది మన దగ్గర. గ్లోబల్ బ్రేక్ చేద్దాం. బ్రేక్ అవుతుందా అవ్వదా? అరే మిస్ అయిపోయింది అయ్యా, అవ్వాలా? అరే కొంచెం డ్యామేజ్ అయిందంటే అరే అవ్వలేదు, గ్లోబల్ అసలు పగలట్లేదు. మనం పగలకూడదాం, వద్దులేండి. మళ్ళీ బుల్లెట్లు అయిపోయినాయి అంటే చాలా బాధ మనకు. మనమే కాయిన్స్ మన free fire అయితే మళ్ళీ అప్డేట్ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. free fire అన్నీ మారుతున్నాయి కదా, చాలా వచ్చినాయి ఈవెంట్స్. పైన ఉన్నాడు అనుకుంటా ఇందాక. అరే గ్లోబల్ ఎవరు వేసారయ్యా లోపల? ఇందాక నుంచి పైనుంచి అయితే చాలా అవుతున్న ఫైట్స్ అవుతున్నా. మనమైతే పైకి కొట్టేద్దాం. అందులో ఎక్కడ అదిగోండి ఫ్రెండ్స్, గ్లోబల్ వెనకాల ఎవడైనా ఉన్నాడు? లేదులే. మనకు దీంట్లోనే ఏమైనా బుల్లెట్లు కొందామా? వద్దులేండి ఫ్రెండ్స్, అవ్వ సిరాకు వస్తుంది మనకు, అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి టచ్ అవ్వదు. అరే ఇంట్లోకి వెళ్ళాడు, ఇంట్లోకి వెళ్ళాడు వీడు. అరే అరే బాడీ షాట్ దింపుతుంది. అరే వీడు వేసాడు రా. అరే బయటకు వెళ్ళిపోయి ఇంకొంగ వేసుకొని ఆడ గ్లోబల్ వేసాడు. ఇందాక ఈ గ్లోబల్ మనకు కనిపించింది కింద. మనకైతే కిందకి వెళ్ళిపోద్దాం మనం. మనం ఇది అరే లాగిందిరా, ఎనిమిది లాగింది, అదన్నా మనిషి లాగింది అనుకుంటా. మనమైతే త్వరగా కింద వెళ్ళిపోవచ్చు. అరే వస్తున్నాడు అమ్మ వాడి దగ్గర మా డొడ్డు డొడ్డు అంటది కదా, బుల్లెట్ గన్ ఉంది మన దగ్గర, ఆడి దగ్గర, సారీ మన దగ్గర అంటున్నాను, ఆడి దగ్గర. ఫుల్ ఫుల్ డ్యామేజ్ లాగింది. ఎంత కొట్టాలరా నీకు? ఎంత కొట్టినా డ్యామేజ్ అవ్వడం లేదు. అరే అది ఎక్కడ వాళ్ళ టీమ్ అవుట్. ఫుడ్ ఇక్కడ తీసుకుందాం, ఫోటో ఉంది, మన గన్ అయితే తీసుకున్నాము. ఇంకా మనం ఒక్కరిని కొట్టాము అప్పటి నుంచి. ఇరవై ఇంకా ఇరవై మూడు మంది ఉన్నారు అనుకుంటా. మనమైతే ఏం అరే అవ్వడం లేదయ్యా, సిరాగ్గా ఉంటుంది నాకు. సరే మనమైతే కాయిన్స్ తీసుకున్నాం. ఇక్కడ మధ్యలో నాకైతే కాల్ వచ్చింది, అందుకోసం ఈ వీడియోని కొంచెం డిలీట్ చేశాను. కాల్ వచ్చింది మాత్రం. మనమైతే మార్చుకున్నాం. గ్లోబల్ అయితే దొరికింది మనకు, రెండు ఉన్నాయి గ్లోబల్స్. మన free fire అయితే చాలా ఈవెంట్లు ఇస్తుంది. ఆ free fire చూడలేందరూ చూసి ఆనందించండి. మీకైతే ఇది రియల్గా చెప్పట్లేదు, ఒక టైం పాస్కి మొత్తం. మీకైతే నేను వ్లాగ్స్ కూడా పెడుతుంటాను, వ్లాగ్స్ పెడుతుంటాను, అన్నీ పెడుతుంటాను.
సో ఫ్రెండ్స్ ఎవరు కనిపించట్లేదు నాకైతే. ఎక్కడున్నాడయ్యా? నా దగ్గర అయితే వుడ్ పీకర్ ఉంది, తర్వాత డబుల్ షాట్ లాగా సేమ్ ఉంది అది. నాకు కూడా పేరు అయితే నేమ్ అయితే తెలియదు నాకు. మనమైతే కాయిన్స్ తీసుకున్నాం. మన ఎదురుగా అయితే ఫ్యాక్టరీలో ఇందాక చాలా చూసాము, అక్కడ ఉన్నారు ఫ్యాక్టరీలో. నాకు ఏమవకూడదు అవ్వ ఎదుగో చెప్పానా, అక్కడ ఉన్నాడయ్యా. అచ్చాడు బాధ వుడ్ పీకర్తో. వీడికి ప వీడికి పడ్డది అచ్చాడు పోతే ఫోర్. వీడు పడలేదు, వీడు ఇంకొక వేసాడు. మరి ఎంత లాగేసాడు అయ్యా, మనకి ఎంత పెరిగిపోద్ది అది అంతే, అట్లాగా ఉంటది. సో మనం అయితే అరే కిల్లు ఎవరో చేస్తారయ్యా నాకు ఇల్లు వీడు అనుకుంటా. ఇది నాకు ఇల్లు కాదులేండి, ఇది నాకు ఇల్లు కాదు, ఇదే నాకు ఇల్లు. వీడైతే దీనికి ఫుల్ కిల్ చేద్దాం.
Double takedown.
అరే వీడు వేసాడు, నాకు Damage అయిపోయింది. రానే నేనైతే ఎంత మాలు. అరే వెనకాల నుంచి వస్తారు, ఎక్కడి నుంచి లాగుతున్నాడు, ఎక్కడి నుంచి లాగుతున్నా ఆడికి అర్థం కావట్లే. అదిగోండి ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళాడు ఫ్రెండ్స్. వీడైతే ఎక్కడున్నాడు అయ్యా వీడు? థామస్ ఉంది, తర్వాత ఇక్కడ ఏదో ఉన్నాడు అయ్యా, వస్తున్నాడు బయటకు వస్తున్నాడు, కనిపించాడు నాకు, అందుకోసం వెనక్కి వెళ్ళాను. ఇక్కడ దొంగ వస్తాడు బయటికి. ఎంటన్ దొక్కిందా? ఎంటన్ అంటే మన ఫేవరెట్ తెలుసు కదా మీకు. మన ఎంటన్ డిఎంఎన్ తీరా కదా, మామూలు హట్టాడు మామూలు కొట్టున్నాడు. అరే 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 అవ్వకూడదు, అద్దె అద్దె బాడీ షాట్ దింపేసాం. ఏమంటే అదమ్మా వద్దులేండి, మళ్ళీ దిగి మళ్ళీ వేసేస్తాడేమో. చెప్పానా వీడు ఇక్కడ కిల్ దబ్బడంతో ఉన్నాడు అనుకుంటా, కానీ ఇక్కడ మామూలు లేదండి. ఫ్యాక్టరీలో ఎక్కువ దిగుతుంటారు, ఫ్యాక్టరీలో క్లాక్ టవర్ పీక్ లో అలా దిగుతుంటారు ఈ ఎనిమిస్. మామూలు కాదయ్యా, మామూలు కొట్టట్లేదు నన్ను చూసి, మామూలుగా ఉండదు అంతా.
Triple takedown.
ఇక్కడ డిఎంఎన్ జాసన్ రా, డిఎంఎన్ తీరా, డిఎంఎన్ నవీన్లా కాదు, ఇక్కడ స్టాపర్ రా, హెడ్ మామూలు కొట్టను రా, హెడ్ షాట్ నేను ఒక బాడీ షాట్ ఆడదురా మంత అలా అట్టా ఉంటది.
ఇప్పుడే కదా మామా, నువ్వు బాడీ షాట్ కొట్టావు, మరీ మాట మారుతావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే మామ సబ్స్క్రైబ్ దగ్గర నా పొరం అంతా తీసి దెబ్బుతావు. ఎక్కడ ఇంతకు ముందే నువ్వు త్రీ వీడియోస్ ముందే నా పొరం అంతా తీసి దెబ్బ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోరు, ఇలా బాట్ బాట్ అనుకుంటారు.
Hitless mission accepted.
నాకైతే బాట్ బాట్ అని కామెంట్ పెడుతున్నారు బ్రో. అందరూ బాట్ నుంచే కదా మనం సీనియర్లు అవుతాం, టాపర్లు అవుతాం, అలా కామెంట్లు పెడుతుంటే నాకు వీడియోస్ చేయబుద్ధి అవ్వట్లేదు. ఆ బ్రో అయితే నేను ఆ బ్రోకి చెప్తున్నా, అరే మీరు నాకు ఎన్ని కామెంట్ పెట్టినా నేను మాత్రం వీడియోలు ఆపను, ఆపినా మేలే రేపు వీడియోలు పెట్టేస్తాను, మీరు ఎంత కొట్టినా నన్ను ఏం చేయలేరు. నేనైతే నా ముందులో ఉన్నాడు అయ్యా ఎనిమిస్ది కొన్నాను నేనైతే, ఆ ముందులో ఉన్నాడు, పేరైతే నేను చూడలే. అక్కడ ఎవడో బైక్ వేసాడు అయ్యా ట్యాంక్కి. మనం తిందామా వద్దులేండి, ఆకలేయట్లేదు కదా ఎలా తిందాం. మన దగ్గర ఎం టెన్ ఉంది, ఫుడ్ పిగర్ ఉంది, ఇక్కడ డబుల్ షాట్ త్రీ ఉంది. ఒరే మనమేంటి ఇది ఒక్కసారి అవ్వట్లేదు అయ్యా ఫేర్ చేయడానికి.
ఆ ఇంటి పైన ఎవడో ఉన్నాడు అయ్యా, అక్కడ పైన చెప్పానా ఉన్నాడని ఉన్నాడు అంతేడు. ఇంటి పైన ఇందాక నుంచి వస్తున్నా అక్కడ ఉన్నాడు వాడు. డ్యామేజ్ మొత్తం అంతా లాగేశాడు అయ్యా. అదిగోండి ఫ్రెండ్స్, అరే నాకు అరే స్మోక్ బాంబ్ వేస్తున్నాడు అయ్యా, వేసాడు చెప్పాను కదా వేసాడు నాకు. బారే ఎంత లాగేస్తున్నాడు వీడైతే. మనం అయితే చిట్టుడు గ్లోబల్ వేస్తాం. ఒరే స్మోక్ లో ఉంది, మనకేం కనిపించట్లేదు, కళ్ళు కొంచెం అట్లాగా ఉన్నాయి. రే మనం ఏం చేయాలో తగ్గుతుంది కొంచెం కొంచెం, మనకి హెల్త్ అయితే పెరుగుతుంది. మన కొత్తగా ఈవెంట్ ఇచ్చాడు కదా యూట్యూబర్. మనం ఎక్కడ ఎక్కడో పైన అది కూడా ఫ్రెండ్స్ ఇటువైపు గ్లోబల్ అయితే కొంచెం బ్రేక్ అయింది, ఆ బ్రేక్ ని తీసాను నేను, తొలగించేసాను. అటుపక్క ఉన్నాడు, మనం అయితే బాడీ షాట్ అని వేస్తాడు అయితే ఒకటి పెట్టుకొని.